నమస్తే అండి, welcome to Adireti Ruchulu. నేను మీ అరుణ. ఈరోజు చాలా టేస్టీగా 5-10 నిమిషాల్లోనే ఈజీగా తయారు చేసుకోగలిగే ఆలూ పకోడా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. సాయంత్రం పూట పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా స్నాక్స్ కావాలని అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో 5 నుంచి 10 నిమిషాల్లోనే ఈజీగా తయారు చేసుకునే ఆలూ పకోడా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. అలాగే తక్కువ పిండితోటి ఎక్కువ బజ్జీలు, ఆలూ బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను ఇక్కడ 2 మీడియం సైజు పొటాటోస్ని తీసుకున్నాను. 2 సార్లు వాష్ చేసుకొని దీనిపైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆలు మొత్తం పీల్ చేసుకున్న తర్వాత మనము ఆలు చిప్స్ తయారు చేసుకుంటాం కదా, వాటిలో చిన్న చిన్న స్లైసెస్గా ఇలా చేసుకుందాము. మీరు మీ దగ్గర అవైలబుల్ లేదనుకుంటే చాకు తోటైనా చిన్నగా ఇలా రౌండ్స్గా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కట్ చేసుకుందాము. చూడండి ఎంత పల్చగా వచ్చాయో. ఇలా తీసేసుకొని వాటర్లో మొత్తం వేసేసుకుందాము. వీటిని వాటర్లో వేసేసుకోవడం వల్ల ఆలుగుండ మొత్తం స్టార్చ్ మొత్తం పోతుంది, పోయి స్టిఫ్గా అవుతుంది బాగా. ఇలా 2 సార్లు వాటర్లో వేసుకొని ఈ స్టార్చ్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు కడిగి వాటర్ మొత్తం క్లియర్గా వచ్చేంత వరకు 2 సార్లు కడిగి ఇలా పెట్టేసుకుందాము పక్కకి. చూడండి వాటర్ క్లియర్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. కానీ నేను ఒక బౌల్లోకి 1 కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు. ఇక్కడ మీకు పసుపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, కలర్ఫుల్గా ఉండాలని వేస్తున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వాము క్రష్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు కొంచెం సోడా వేసుకుందాము, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువైనా కూడా ఆయిల్ పట్టేస్తాయి. మీకు ఇక్కడ ఆయిల్ ఇష్టం లేదనుకుంటే 1 టేబుల్ స్పూన్ బాగా కాంచిన నెయ్యి నూనె వేసుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి పిండి మొత్తము కలిపేసుకుందాము. ఈ ఉప్పు కారాలు మొత్తం పట్టేటట్లు కలుపుకుందాము. తర్వాత ఇందులోకి కొంచెమే వాటర్ వేసుకొని పిండి గట్టిగానే ముందు గట్టిగా ఉండే విధంగానే కలుపుకుందాము.
ఇలా ఉండలు లేకుండా మొత్తము కలిపేసుకున్న తర్వాత మనకి ఎంత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ మంచిగా ఉండే విధంగా కలుపుకుందాము. మనం ఈ పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకొని ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మరీ లూజ్గా ఉంటే ఆయిల్ పట్టేస్తాయి. ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆలూలో ఉన్న వాటర్ కూడా తీసేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కనిద్దాము. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా పొటాటో స్లైసెస్ తీసేసుకొని రెండు వైపులా పిండి అంటుకునే విధంగా తీసుకొని ఆయిల్లో వేసేసుకుందాము ఒక్కొక్కటిగా. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. మీరు కావాలంటే పిండి ఎక్కువ పట్టుకుంటుంది అనిపిస్తే ఒక సైడ్ ఇలా గిన్నె కనుక్కుంటూ వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా వేసుకుందాము. ఈ ఆలు పకోడా కానీ ఏదైనా కానీ డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. మరి లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఆయిల్ పట్టేస్తాయి, అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకున్న పైకి మాత్రమే కలర్ చేంజ్ అవుతాయి, లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది పిండి. అలాగే ఆలు కూడా ఇలాగా ఒక సైడు కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుందాము. ఇలా చేస్తే ఆయిల్ కూడా పట్టుకోవు. చాలా తక్కువ టైంలోనే చేసుకునే ఆలు పకోడా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి రెండు వైపులా వేగిపోయాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాము. మిగతాటి కూడా ఇలాగనే అన్నీ చేసేసుకోవాలి. చేసేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇవి పిల్లలకి ఆలు పకోడాతో పాటు కెచప్ వేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా తక్కువ టైంలో 5-10 నిమిషాల్లోనే తక్కువ పిండితోటి ఎక్కువ ఆలు పకోడా తయారైపోయిందంటే. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.